వైసీపీ పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా తీవ్రమైన ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొన్న సంగతి కూడా అందరికీ తెలుసు రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలో తెలియని ఒక ఫార్క్సిస్ట్ ముఖ్యమంత్రి ఒక సైకో ముఖ్యమంత్రి చంద్రకుమార్ రెడ్డి చెందుకోబడి రాష్ట్రం ఆర్థికంగా ఎలా పదమైంది పరిశ్రమ లేని రాష్ట్రంగా గంజాయి ఆంధ్రప్రదేశ్గా ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా అమలు చేయకుండా పదమూడు లక్షల కోట్ల అప్పులు తెచ్చి ఆ నిధులు ఏం చేశారో తెలియకుండా రాష్ట్రాన్ని రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేశారు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిది మధ్య ముఖ్యంగా ఉన్నప్పుడు రాజధానికి నిధులిచ్చి ఆ రోజు సాక్షాత్తు ప్రధానమంత్రి చేతుల మీదగా శంకుస్థాపన చేపడిన అమరావతి ఐదు సంవత్సరాలు దానికి కులాలంటే గట్టి మతాలంటే పార్టీలు అంటే గట్టి పక్కన పెట్టారు ప్రభుత్వం ఏదన్నా రాజధాని ఒకసారి రీసెర్చ్లు స్టార్ట్ అయిన తర్వాత అది కూడా వాళ్ళు అపరేషన్లో ఉన్నప్పుడు ఒప్పుకున్నారు ఆ రాజధాని నిర్మించి జరాల్సిన అవసరం ప్రభుత్వం మేము కానీ ఈరోజు ఐదు సంవత్సరాలు మీ రాజధాని ఏదంటే మనం చెప్పుకోలేని పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ప్రధాని దానివల్ల డెవలప్మెంట్ సాగిపోయింది విజయవాడ నుంచి అనేక ఫ్లైట్స్ కూడా రద్దు చేసుకున్నారు ఓట్ల పరిశ్రమలు దెబ్బతిన్నాయి అన్ని రంగాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహార చేయడం వల్ల తీవ్రంగా నష్టపోయింది మరో కొన్ని ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మరలా రాష్ట్రానికి పరిశ్రమలు రావడమని మొదలుపెట్టారు నమ్మకం ఎంతటి కష్టమైన పరిస్థితులు కూడా సమర్థవంతంగా ఎదుర్కొనే సత్తా ఉన్న నేతగా నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవాలైన వ్యక్తిగా గతంలో ఉమ్మడి రాష్ట్రానికి తొమ్మిది సంవత్సరాలు ప్రజలు ఆంధ్రప్రదేశ్ ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పంతొమ్మిది సంవత్సరాలు పనిచేసిన అనుభవం ఇంకో పదిహేను ఏళ్ళు శాసనసభలో ప్రతిపక్ష నేతగా పనిచేసిన అనుభవం దేశ రాజకీయాల్లో వీళ్లకు భూమిగా పోషించిన చంద్రబాబు నాయుడు గారు మరల మొన్న ఎన్నికల్లో కేంద్రంతో కూడా సఖ్యత పెట్టుకొని కలిసి ఎన్నికల్లో పోటీ చేయటం నిన్న చూస్తే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి కేటాయింపులు ముఖ్యంగా రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు నిన్న బడ్జెట్లో ఇచ్చారు పోలవరం నిర్మాణం పూర్తి చేసే బాధ్యత మాదే అని చెప్పారు గతంలో తెలుగుదేశం హయాంలో డెబ్బై రెండు శాతం పూర్తయిన పోలవరం ఈ ఐదు సంవత్సరాల జగన్వాడ పరిపాలన అంగూలం కూడా ముందుకు మొదల రివర్స్ టెండరింగ్ అన్నారు రివర్స్ టెండరింగ్ రివర్స్ పరిపాలన జరిగింది రాష్ట్రంలో ఎక్కడ కూడా సక్రమంగా ఏ వర్గానికి కూడా న్యాయం చేయలేని పరిస్థితిలో ఆ ప్రభుత్వం అహంకారంతో వెరవీగారు సీట్లు మాకు ఉన్నాయని చెప్పి ఇష్టారాజ్యంగా పరితించి దాళ్లు పాల్పడ్డారు రాష్ట్ర వ్యాప్తంగా వందల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు చనిపోయారు చంద్రబాబు నాయుడు గారితో సహా సీనియర్ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు చేశారు వ్యాపారాన్ని దెబ్బతీశారు మానసిక స్థైర్యాన్ని దెబ్బతీశారు కుయోజకవర్గంలో పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చనిపోయారు ఎనిమిది మంది చిన్నపిల్లలు పెళ్లి చేసిన కూడా చనిపోయారు పక్కన మార్చల్ ఏడుకు బీసీ నేతలు చనిపోయారు మొన్న వినుకొండలో ఒక రౌడీ షేట్ చనిపోతే అది కూడా వైసీపీ వైసీపీ వాళ్ళు తెలుగుదేశానికి సంబంధం లేదు జగన్మోహన్ రెడ్డి వచ్చి దానికి నానా యాకీ చేసి అసెంబ్లీలో మనం చూస్తే సేవ్ డెమోక్రసీ అంట అప్పుడే నలుదోగా రాష్ట్రపతి పరిపాలన పెట్టాలంట అంటే ఏదో జరిగిపోతుందని క్రియేట్ చేసే దానికి వీళ్ళు ఏ విధంగా ఉన్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి నూట యాభై ఒకటి నుంచి పదకొండు వచ్చిన కానీ వీళ్ళకి ఇంకా బుద్ధి ప్రజలు మీకు ఎందుకు పదకొండు సీట్లు ఇచ్చారనే దాని మీద కూడా ఇంకా ఆలోచించకుండా గత ఐదు సంవత్సరాలు చేసిన దుర్మార్గాలు దుష్ట పరిపాలన హత్య రాజకీయాలు ఫ్యాక్షిస్ట్ రాజకీయాలు మర్చిపోయారు పోలీస్ డిపార్ట్మెంట్ని అడ్డగోలుగా ఉపయోగించుకొని ఈరోజు వల్ల వేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళారు నేను అడుగుతున్న వ్యక్తిని ఒక రౌడీశె చనిపోతే ఎలాగే చేసిన మీ బాబాయ్ చనిపోతే ఎందుకు ఢిల్లీలో అన్నా చేయలేదు మీ బాబాయ్ హకులు ఎవరు మీరే కదా సీబీఐ విద్యార్థి చెప్పాలని మీరు సిబిఐ ఎందుకు అడ్డుకున్నారు మీ బాబాయ్ కూతురు సునీత చెప్పింది మీ సొంత జల్ల చెప్పారు అందరికీ ఎవరో చెప్పారు దానికోసం నువ్వు ధర్నా చేయొచ్చు కదా మీ బాబాయి కూతురు మీ చెల్లెలు సునీత గారిని చేసి అడగచ్చు కదా ఒక నౌటిషర్ కింద యాక్ చేసినప్పుడు ఇదే పాలనాల్లో తోట చంద్రయ్య ఒక బీసీ నాయకుడిని నటి రోడ్డు మీద మీ వెల్దుర్తి ఎంపీపీ గొంతు వచ్చే ఫోటోలు వీడియోలు వైరల్ అయితే దాన్ని ఖండి జాబా జగన్మోహన్ రెడ్డి బీసీ ఐదు సంవత్సరాలు అవమానాల్ని పడుదలగా మార్చుకొని ఇబ్బందుల్ని ఎదుర్కొని పోలీస్ స్టేషన్లో దెబ్బలు తిని ఆఫీసర్ చుట్టూ పైన పొట్టదలతో పనిచేసిన పొడిదల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా వాళ్ళందరూ కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు కూటమి కూడా బాగా పనిచేశారు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ వీళ్ళందరూ కూడా న్యాయం చేయాల్సిన పరిస్థితి అందరూ కూడా మండలాలు కూడా రివీ పెట్టుకొని కష్టపడ్డ ప్రతి కార్యకర్త కూడా న్యాయం దాంట్లో కూడా మా నాయకులందరూ కూడా ఎమ్మెల్యే ఉన్నారు అసెంబ్లీ సమావేశం తర్వాత మళ్ళా మాతవరం మండలం కూడా రిపీట్ పెడతాం గ్రామాల వారీగా అభివృద్ధి కార్యక్రమాలు లిఫ్ట్ ఇరిగేషన్స్ రోడ్స్ డ్రైనేజ్ హౌస్ నిధులు కూడా తెలుగుదేశంలో పద్నాలుగు పంతొమ్మిది ప్రభుత్వం తెచ్చిన నిధులు తగ్గంతో నిధులు చేసుకోవాలి అరాజకాలను చేసే తప్పితే అభివృద్ధి చేయలేదు ఈసారి మరలా అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ప్రజల నియోజకవర్గ అభివృద్ధిలో తగిన పట్టాలు కూడా లెక్కిస్తాం తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పు వ్యవహరించిన వారికి చట్టభిన్న తప్పదు అవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది సో ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా రోజు శ్వేత శ్వేతపత్రం కూడా రిలీజ్ చేశారు రాష్ట్రంలో పాల్సిన అరాచకాలు కూడా చెప్తా ఉన్నారు ఇంకా కేంద్రం రాష్ట్రాన్ని ఆదుకోవాల్సిన అవసరం కూడా ఉంది కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారు తనకున్న సీనియర్టీని అక్కడ ఉపయోగించుకొని అనుకోవాలని కొంత ఐదు సంవత్సరాల అరాచక పరిపాలనలో అస్తవ్యస్త వ్యవస్థలు కూడా సజంగా ఉన్నారు నిన్న మన మదనపల్లి చూశాం పాపాలు పెద్దిరెడ్డి వేల ఎకరాలు అక్రమంగా భూములు రాయించుకొని బయటపడతానికి ఎక్కడ ఆర్డీ వాఫీసే దారి పెట్టేశారు అంటే వీళ్ళు అధికారం లేకపోయినా ఎంత బత్యేకించారో దీనికి ఉదాహరణ దాని కూడా ముఖ్యమంత్రి గారు గా ఉన్నారు దాన్ని కూడా నీకు తెలుస్తున్నా ఎవరు తప్పించుకోలేరు జగన్మోహన్ రెడ్డి కేసులు గోదావరి విషయానికి రాబోతా ఉన్నాయి రావాలని కూడా కోరుకుంటున్నారు ఇలాంటి నేర చరిత్రలు క్షమించడానికి తప్పులు చేసిన జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు బయట తిరగడానికి వీళ్ళే కొరత గద్దిన కోర్టులు కూడా విచారణ తరపాలా ఇదని చట్టపరంగా కూడా రక్షించాలి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కూడా కోరుకుంటున్నారు కోడిపోయిన వేగరాలు వచ్చే వైసీపీ నాయకులు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోవాలి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మిమ్మల్ని ఎంతకు ఇంటికి పంపించారో ఒకసారి మీరు ఆలోచించుకుంటే మంచిదనే సంగతి కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరు గుర్తు చేస్తా వర్తెకించిన విధానానికి ఇప్పటికైనా స్వస్తి పరకండి లేని దాన్ని ఉన్నట్లుగా క్రియేట్ చేసే స్వభావాన్ని మానుకోండి అరాజకాల చేస్తే అనుభవించాల్సిన పరిస్థితులు వస్తాయన్న సంగతి కూడా మీకు అర్థమై ఉంటుంది దాన్ని అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి కూడా మీకు గుర్తు చేస్తూ రాబోయే ఐదు సంవత్సరాలు ఉద్యోగ నియోజకవర్గాన్ని మా నాయకులు కార్యకర్తలు అందరూ కూటమి నాయకులతో కూడా మాట్లాడి మండలాల వారిగా గ్రామాల వారిగా నిధులు కూడా తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి పదంగా చేసుకోవడం జరుగుతుంది అనేది కూడా మేము తెలియజేస్తున్నాం వాళ్ళు దాడులు చేశారని కూడా మనం దాడులు చేసిన అవసరం లేదు అవన్నీ కూడా కట్టుపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ త్వరలో మళ్ళా ఈ ఉమ్మద్వారం మళ్ళీ అవి మీరు కూడా ప్రసంగ సమాజ ప్రకారం గ్రామ గ్రామాలుగా టీ చేసి అభివృద్ధి కార్యక్రమం కూడా చేయడం అంటే అసహనం వందలేని అధికారాలని అనుభవించి లక్షల కోట్ల రూపాయల దోపిడీ చేసిన తర్వాత పదవి పోతే దాన్ని కట్టుకోలేరు అందరు సో అందుకే ప్రజలు కూడా ఆలోచించాలి రాష్ట్రం పూర్తిగా కూడా ఆర్థికంగా నిర్వీర్యమైపోయింది ఈరోజు దాన్ని మరలా ప్రగతి పట్టాలపై ఎక్కించాలంటే చాలా కష్టపడాల్సిన పరిస్థితులు వచ్చినాయి తీసుకోవాల్సిన పరిస్థితి పెన్షన్లు కూడా చూస్తే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు ముఖ్యమంత్రి అయ్యేటప్పటికి రెండు వందల రూపాయలు పెన్షన్లు దాన్ని వెయ్యి రూపాయలు చేశారు మరలా ఎన్నికల నాటికి రెండు వేలు చేశారు జగన్మోహన్ రెడ్డి చెప్పాను నేను మూడు వేలు చేస్తానండి కానీ నేను అంచలంచెలుగా రెండు వందల లాభై రెండు వందల లాభై పెంచుకుంటూ వచ్చాను మొన్న మేనిఫెస్టోలో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తా ఉన్నాం అది కూడా ఏపీఎం నుంచి అమలు ఉంటే మొత్తం ఏడు వేల రూపాయలు పెన్షన్ ఒకసారి ఇచ్చాము ఎక్కడ కూడా మేము పార్టీకి చూడలే ఒక పెన్షన్ కూడా మేము తీసేయాలి కానీ తెలుగుదేశం వాళ్ళు పాపం పేదవాళ్ళైనా పక్షవాతం వచ్చి మంత్రల్లో ఉన్నా అనారోగ్యంగా ఉన్న ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు తెలుగుదేశం ఉంటే పెన్షన్ తీసేశారు తెలుగుదేశం అంటే రేషన్ కార్డు తీసేశారు పథకాలు కానివ్వలేరు ఈ దుర్మార్గమైన పరిపాలన ఈరోజు అంత మంచింది అంత మంచి ఏంటంటే నరకాసుర వద జరిగితే ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో వైసీపీ ప్రభుత్వం ఇంటికి పోతే అంత సంతోషంగా ఉన్నారో పెట్టుకోవాలి ఇంకా బీరాలు కలుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్షల కోట్ల రూపాయలు దోచుకొని ఈరోజు నేరుగా ముఖ్యమంత్రి అయ్యి వ్యవస్థలన్నీ దోచుకున్నాడు ఫ్రూట్ కేస్ కంపెనీలు పెట్టారు కార్పొరేషన్ పెట్టి నిధులు మళ్లించారు ఒక్క మైనింగ్ లోనే దాదాపు డెబ్బై వేల మొక్కలు దోపిలు జరిగింది ఇంకా బయటకు వేస్తున్నారు ఇద్దరు మళ్ళీ ఉపాధి ఇంతవరకు లెక్క కూడా ఇక్కడ కూడా చూస్తే మన గురిజానీ దర్భంలో వేల ఎకరాల భూములు అందక్రాంతం అయిపోయింది కప్పులు రిజిస్ట్రేషన్ చేయించుకొని బ్యాంకులో పత్రాలు పెట్టుకొని లోన్ తీసుకున్నారు మైనింగ్ దోపిడీ చేశారు రిస్క్ దోపిడీ చేశారు మట్టి దోపిడీ చేశారు పేకాట క్లబ్బులు పెట్టారు తెలంగాణ మధ్య అమ్మారు పడ్డొస్తే ఎదురగొట్టారు చాలా దుర్మార్గాలు చేశారు రోజు వేళ పూజ కాకులు వస్తూ ఉన్నాయి త్వరలో అధికారులు చార్జీ కొత్త అధికారులు ఎంఆర్ఓలు మీరంతా బాధ్యతలు తీసుకున్న తర్వాత అన్నిటికీ మేము కూడా విచారం మొదలుపెట్టాం ఏం మండలంలో ఏక్రమం జరిగినాయి దీనిలో ఎవరు పాత్రగా ఉండరు అన్నిటినీ ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకొని వాళ్ళ మీద எந்த பரங்கும் ஜரு விளையின்ன வாரியை கட்டப்படங்க ரசித்தான் ஜெருக்கு அந்த தெரியும்